కుటుంబ సభ్యులారా, మీ అందరికీ ఒక విషయం చెప్పాలని చెప్పేసి మీ ముందుకు నేను వచ్చాను. మన సంస్థ ఎంత గొప్పగా కమ్యూనిటీ కలిగి ఉంటుందో, ఎంత ఎక్కువ మంది ట్రాఫిక్, మన కాయిన్ రేటు అంత గొప్పగా అవుతుంది, మన కాయిన్ కూడా అంత అన్ని దేశాలకు విస్తరిస్తుంది. కనుక ఇప్పుడు నేను చెప్పబోయేదాన్ని మీరు జాగ్రత్తగా విని దాంట్లో ఎప్పట్లాగే మీదైన శైలిని మీరు కలిగి ఉంటారు, కలిసి వస్తారు అని నా తాలూకా ఆశ, ఆలోచన. దానికి మీరు జాగ్రత్తగా నేను చెప్పేది వింటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే నాన్ స్టాకబుల్ అనేది నేను ఒక మాట చెప్తూ ఉన్నాను. మీరు ఇప్పుడు తీసుకున్న దానికి పది రెట్లు వస్తుంది. మీరు వెయ్యి రూపాయలు తీసుకున్న వాడికి పదివేలు వస్తుంది. అలాగే ప్రతి లక్ష తీసుకున్న వాడికి దానికి పది రెట్లు వస్తుంది. అలా డిజైన్ చేశాను ఇదంతా. ఇప్పుడు మీరు ఆల్రెడీ తీసుకుంటున్నారు, ఇందులో వేరే ఆలోచన ఏం లేదు. దాన్ని ఇంకా పెంచాలి అనుకున్నాను మీ కొరకు, మీకోసం. దాన్ని నేను చెప్పినట్లు ఎవరైతే పాటించారో వాళ్ళకి ఖచ్చితంగా వస్తుంది. కష్టే ఫలి అన్నారు, ఎవరైనా కష్టపడితేనే ఫలితం వస్తుంది. ఓ ఎంప్లాయ్ అయినా సరే కరెక్ట్గా పనిచేస్తేనే చక్కటి జీతం వస్తుంది. ఒక రైతు అయినా ఎక్కువ కష్టపడి దాన్ని జాగ్రత్తగా చూసుకుంటేనే ఫలితం వస్తుంది. వ్యాపారస్తులైనా అంతే. అంటే మనం చేస్తున్న పని మీద మనసు, వాచ, కర్మన మనం దృష్టి పెట్టి దాన్ని చక్కగా చేస్తే, దాన్ని ఏదైతే ఒక పద్ధతిని మనం ప్లాన్ చేసుకుంటాం దాన్ని సక్రమంగా మనం అవలంబించిన రోజే వస్తుంది. మీరు గతంలో చేసిన అనేక వాటి మాదిరిగా ఒక అకౌంట్ ఓపెన్ చేసి వదిలేస్తే, లేకపోతే వారి భాష అంటే వాళ్ళు ఎలా తిప్పారు అదన్నా, ఒక ఐడి ఓపెన్ చేసి వదిలేస్తే మీకు వచ్చేస్తుంది, నా దగ్గర మంచి టీం ఉంది నీకు ఇచ్చేస్తాను, ఇవన్నీ వట్టి మాటలు రావు. వచ్చిన సందర్భాలు ఎన్ని ఉన్నాయో మీ అందరికీ తెలుసు. కష్టపడకుండా ఈజీగా వచ్చేస్తుంది, సులువుగా డబ్బులు సంపాదించవచ్చు అంటే మీరు నమ్మవద్దు. అంత సులువు అయితే డబ్బు అనే దానికి విలువే ఉండదు, కష్టం అనే దాన్ని గుర్తించడమే ఉండదు. మనం ఎప్పుడు కూడా శ్రమ శ్రమ శ్రమ. ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎంత కష్టపడి చదువుతారో చూడండి, ఒక ఐపీఎస్ ఆఫీసర్ ఎంత కష్టపడి దాని ట్రైనింగ్స్, చదువు ఎంత చేస్తారో వారిని చూడండి. ఊరకనే వారు ఎవరు అయిపోరు. లేదా ఏ రంగం తీసుకున్నా కష్టపడిన వారికి వస్తుంది ఏదైనా. మీరు కూడా కష్టానికి సిద్ధంగా ఉంటేనే మీ జీవితాలు సుఖమయం అవుతాయి, మీ కుటుంబాలు చక్కగా ఉంటాయి, పిల్లలకు భవిష్యత్తు వస్తుంది. అలా కాకుండా చిన్న ట్రిక్ చేసి, లేదంటే ఒక చిన్న ఎవడో ఇచ్చిన టిప్పు పట్టుకొని, లేకపోతే ఒక చిన్న ఒక నేను లెఫ్ట్ తీసుకుంటా నువ్వు రైట్ తీసుకో, ఇవన్నీ నమ్మకండి. ఎందుకంటే మీరు ఆల్రెడీ అలసిపోయారు, ఆశలు చచ్చిపోయాయి. నేను ఇప్పుడు చెప్పే జాగ్రత్తగా వినండి. విన్నవాడు ఖచ్చితంగా ఖచ్చితంగా విన్ అవుతారు. ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు, ప్రతి శనివారం ఒక నిబంధన పెట్టుకుని మనందరం పనిచేయాలని మీ సిఇఓస్ అందరూ నాతో కలిపి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారం ఈ రోజు నుంచే అవల్ అమల్లోకి తీసుకొస్తున్నారు. నిజంగా మేం తీసుకున్న నిర్ణయం వల్ల మీరు ఎంత గొప్పగా తయారవుతారో కష్టపడిన వారికి మాత్రమే అది అర్థమవుతుంది. ఏదో నామ అంటే సరదాగా చేద్దాం, ఒక అకౌంట్ తీసుకుని వదిలేద్దాం అని వారి కోసం కాదు ఇది. నాకు మంచి జీవితం కావాలని కోరుకునే వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. అలా ప్రయత్నిస్తేనే విన్ అవుతారు. అలా కాకుండా మాత్రమే దీన్ని మీరు మనుగడలో తీసుకోవద్దు అన్నారు కదా అని అన్నది. పని చేయాలి. పని చేస్తే ఖచ్చితంగా మీరు ఉన్నత స్థాయికి వెళ్తారు, అది గుర్తుపెట్టుకోండి. నేను ఇప్పుడు విషయం చెప్తాను.